పిఠాపురంలో అనుమతులు లేకుండా తరలిస్తున్న బంగారాన్ని అధికారులు పట్టుకున్నారు. గొల్లప్రోలు టోల్ ప్లాజా వద్ద AP 39 TY 6853కి గల వాహనం విశాఖ నుండి కాకినాడ బంగారానికి అనుమతులు లేకుండా తరలిస్తుండటంతో తనిఖీల్లో భాగంగా ఈ వాహనాన్ని పట్టుకున్నారు. గత నెల ఏప్రిల్ 13న ఇదే వాహనం 3 కోట్ల విలువ గల బంగారాన్ని ఇదే తరహాలో పట్టుకోవడం విశేషం. తాజాగా ఇదే రోజున గొల్లప్రోలు టోల్ ప్లాజా అధికారులు కంటపడి సుమారు 17 కోట్ల విలువ గల బంగారంతో పట్టుబడింది. వాహనాన్ని అధికారులు పిఠాపురం తహసీల్దార్ వారి కార్యాలయంకు తరలించి అధికారుల సమక్షంలో బంగారాన్ని సీజ్ చేసి కాకినాడ ట్రేజర్ ఆఫీసుకు తరలిస్తున్నారు.
అడ్డంగా పెట్టండి, ముగ్గురు పక్క. ట్రై చేయడమ్మా. పెట్టు పెట్టు, అవుద్ది తోయమ్మా, వెళ్ళిపోతే.
వెళ్ళిపోదు వెళ్ళిపోదు వెళ్ళిపోదు. గోడి మరి ఏమన్నా గోడి మరి ఏ గోడి మరి గోడి.
అది నిలబెట్టలేదు. అది
ఏ గోడమే, ఏ గోడమే.
ఒక నిమిషం, ఒక నిమిషం. అండ్ అది క్లోజ్ చేయండి ఒకసారి.
పడతే పడతే. గోడమే గోడమే. ఓకే, క్లోజ్ వేసి.
ఏమంటే అవి కూడా అలాగే పెడతారు, ఫోన్ చేస్తారా?
సార్, ఒక నిమిషం, అందులో వేరే మెటీరియల్ వేద్దాం అది.
అవి ఖాళీ వదలం, అన్నింటిలో మళ్ళీ వేస్తాం. ఇది లోకి సీల్ వేసుకొచ్చి మీరు వేసుకుంటాం రెండు బాక్సులు. పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు టోల్గేట్ వద్ద గోల్డ్ సిల్వర్ కలిపి సీజ్ చేయడం జరిగింది. సుమారు 17 కోట్ల చిల్లర వస్తువుల్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో గోల్డ్ 2 కేజీల 552 గ్రాములు, సిల్వర్ 64 కేజీల 528 గ్రాములు. టోటల్ అమౌంట్ వచ్చి 17 కోట్లు. దాంట్లో సిల్వర్కి వచ్చినప్పటికి రేటు 56,69,388 రూపాయలు, గోల్డ్కి వచ్చేటప్పటికి రేటు 17,29,28,582 రూపాయలు. ఈ వస్తువుల్ని సీక్వెల్ అనే కంపెనీని నుంచి విశాఖపట్నం నుంచి కాకినాడకు తరలిస్తూ ఉండగా టోల్గేట్ వద్ద శ్రీ ఎన్ ప్రభాకర్ రావు గారు, ఆయన FST team 4 వారు దాన్ని పట్టుకోవడం, సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన వస్తువుల్ని కాకినాడ ట్రెజరీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. అక్కడ 3 మెన్ కమిటీ వెరిఫై చేసి ఈ వస్తువుల యొక్క బిల్లులు కరెక్ట్గా ఉన్నట్టయితే రిలీజ్ చేస్తే ఆ వస్తువులు తిరిగి సరైన ప్రూఫ్లు చూస్తే మాత్రం తిరిగి ఇవ్వగలం. Thank okay.
నిలబెట్టి.
Cross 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 cross.
చెవులో పెట్టించాను నేను ముందు.
రమేష్ అన్న.
సార్, ఇంకా 356 465.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, డాక్యుమెంట్.
ఇది పెడుతున్న నెంబర్ చెప్పండి నాకు.